హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ స్వాతి. ఈరోజు రెసిపీ బ్రోకలీ అలాగే మష్రూమ్స్ వేసి కర్రీని ప్రిపేర్ చేశానండి. ఈ కర్రీ చాలా చక్కటి గ్రేవీతో టేస్టీగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా చాలా టేస్టీగా ఉండే కర్రీలను కూడా ట్రై చేయండి. ఆ వీడియో పూర్తిగా చూసేయండి. ఈ కర్రీ రైస్లోకి చపాతీలోకి సూపర్గా ఉంటుంది. ఇక్కడ నేను 2 ఉల్లిపాయలను ఇలా కట్ చేశాను, ఒక టమాటా, అలాగే బ్రోకలీని నేను 70% వరకు ఉడికించానండి. ఇలా 70% ఉడికించుకొని వాటర్ వేరొక బౌల్కి తీసి పెట్టుకోండి. వాటర్ పారబోయొద్దండి, ఈ వాటర్ని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను మష్రూమ్స్ని 200 గ్రాముల వరకు తీసుకున్నాను. తీసుకొని పైన పీల్ తీసేసి ఒక మష్రూమ్లో 2 ముక్కలు కట్ చేసి పెట్టాను. ఇక్కడ 2-3 గ్రీన్ చిల్లీస్ అలాగే 10-15 వరకు కాజు తీసుకోండి. ఇలా జీడిపప్పు వేయడం వల్ల టేస్ట్ మరింత పెరుగుతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ టమాటాలని కాజుని మెత్తటి పేస్ట్లా ఇలా పట్టుకోండి. ఇలా మెత్తటి పేస్ట్లా పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి, ఆయిల్ కూడా వేడయ్యాక కొద్దిగా షాజీరా, బిర్యానీ ఆకు, చెక్క వేసి దోరగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. 1 టీ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశారంటే మనకి మటన్ చికెన్ కన్నా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. ఇప్పుడు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని పావు టీ స్పూన్ వరకు పసుపు వేయండి. వేసి ఒకసారి కలుపుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ టమాటా పేస్ట్ని మొత్తం వేసేసుకోండి. ఇలా మెత్తగా ఎంత వీలైనంత వరకు 1 మినిట్ వరకు మిక్సీ పట్టాలండి. మెత్తటిగా పేస్ట్ అయితేనే టేస్ట్ గ్రేవీగా చాలా బాగుంటుంది. ఇలా బాగా మిక్స్ చేసుకొని అదే జార్లో ఒక టీ గ్లాస్ వరకు వాటర్ వేసి కలపండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకోండి. ఇలా 5 మినిట్స్ తర్వాత మంచిగా గ్రేవీ అంతా పోయి కర్రీ దగ్గర పడింది. ఇలా ఆయిల్ పైకి తేలుతూ దగ్గర పడినప్పుడే టేస్ట్ ఉంటుందండి. టమాటా పచ్చి వాసన పోవాలి. ఇప్పుడు ఇందులో మనము ఒక గ్రీన్ చిల్లీస్ అలాగే మష్రూమ్స్ వేసుకోండి. ఇలా మష్రూమ్స్ మొత్తం వేసేసుకొని మష్రూమ్స్ కట్ చేసుకున్నప్పుడు వాటర్లోనే వీడియోలో చూపించినట్లుగా వేసుకోండి, లేకపోతే బ్లాక్ అయిపోతాయి. ఇలా మొత్తం వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించామంటే మష్రూమ్స్ నుంచి వాటర్ వస్తాయండి, ఇలా గ్రేవీగా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల వరకు ఆయిల్ పైకి తేలేంత వరకు మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా ఉడికించుకోండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలిపేసుకొని ఇందులో బ్రోకలీని యాడ్ చేసుకుందాం. బ్రోకలీ మొత్తం వేసేసుకొని ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం, కొద్దిగా ధనియా పౌడర్ వేసి ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక 1 మినిట్ వరకు లో ఫ్లేమ్లో ఈ కారం పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోండి. ఇలా 1 మినిట్ తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని గ్రేవీకి సరిపడా బ్రోకలీ ఉడకబెట్టి పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, అవి వేసేసుకోండి. ఆ వాటర్ పక్కన తీసేయొద్దండి. ఇలా వేరే ఒక బౌల్లోకి వేసుకొని ఇప్పుడు ఆ వాటర్ వేసామంటే బ్రోకలీకి ఉన్న విటమిన్స్ పోవండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వాటర్ వేసేసుకొని ఒక 3 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. ఇలా 3 మినిట్స్ తర్వాత మనకి కర్రీ చాలా చక్కగా ఉడికిపోయిందండి. మనము బ్రోకలీని 70% ఉడికించుకున్నాం కనుక మనం ఉడికించుకునే పని లేదు. బ్రోకలీ ఉడికించుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసి ఉడికించి ఇలా 3 మినిట్స్ ఉడికించామంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉంటుందండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. బ్రోకలీ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి అలాగే షుగర్, బీపీ ఉన్న వాళ్ళకి ఇది మంచి రెసిపీ అని చెప్పొచ్చండి. మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ మీకు ఎలా కుదిరిందన్నది నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారాగా అందుతుందండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం స్వాతి హోమ్ థాట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.